ఒకానొకప్పుడు ఆకలిగా ఉన్న ఒక సింహం తన పక్కనుండి జారుకుని వెడుతున్న ఒక నక్కను చూసింది.
ఏ నక్కా ఆగు, నిన్ను చంపనుగాని నువ్వు ఇటురా.
సింహం మాటలకు భయపడుతూ నక్క సింహం ఎదురుగా వచ్చి కూర్చుంది.
ఏమిటి నక్కా, నువ్వు జారుకుంటూ వెళ్ళిపోతే నేను నిన్ను పట్టుకోలేను అనుకుంటున్నావా?
లేదు మహారాజా, నేను మిమ్మల్ని గమనించలేదు.
నక్కా, నాకు ఆకలిగా ఉంది. నేను తినటానికి ఏదైనా తీసుకురా. లేకపోతే నేను నిన్ను తినేస్తాను.
సరే అని సింహానికి చెప్పి భయంతో తిరిగి వెళుతున్న నక్కకు దారిలో ఒక గాడిద కనబడుతుంది.
ఆగు గాడిద మిత్రమా, నిన్ను చూడటానికే వస్తున్నాను. సింహం నిన్ను రాజుగా చేయాలనుకుంటోంది. నాతో రా.
గాడిద నక్కతో పాటు సింహం దగ్గరకు వచ్చినప్పుడు సింహం ఒక్కసారిగా గాడిదను తినటానికి దాని మీదకు దూకటానికి తయారయ్యింది. గాడిదకు సింహం మరియు జిత్తులమారి నక్క యొక్క ట్రిక్కు అర్థమయ్యింది. గాడిద వెంటనే వెనక్కి తిరిగి పారిపోయింది. గాడిద నక్కను కలిసింది. నువ్వు సింహము ట్రిక్కు వేసి నన్ను సింహానికి ఎరగా చేయాలని చూశావు అని కోపంగా అడిగింది.
లేదు లేదు, నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు గాడిద మిత్రమా. సింహం నీ చెవులను తీసేయాలని చూసింది. అప్పుడే కదా నీ తలకు కిరీటం పెట్టగలదు, చెప్పింది నక్క.
నక్క చెప్పిన దాని గురించి ఆలోచించిన గాడిదకు నక్క చెప్పింది నిజమే కదా అనిపించింది. సరే మళ్లీ సింహం దగ్గరకు వెళదాము అని చెప్పి నక్కతో తిరిగి సింహం దగ్గరకు వెళ్ళింది గాడిద. గాడిద రెండోసారి సింహం దగ్గరకు వెళ్ళినప్పుడు కూడా సింహం గాడిదను తినడానికి ప్రయత్నించింది. వస్తున్న ఆపదను గ్రహించిన గాడిద ఒక్క క్షణంలో వెనక్కు తిరిగి పారిపోయింది. కాని గాడిద తోకను సింహం కొంతవరకు పట్టుకుంది. కాని గాడిద తన బలాన్నంతా ఉపయోగించి తప్పించుకుంది. గాడిద నక్కను కలిసి, నువ్వు ఒక అబద్ధాలకోరువి. నేను జాగ్రత్తగా ఉండి ఉండకపోతే నాకు తోకపోయేది అని కోపంగా చెప్పింది.
అయ్యో, నీకు మతి పోయింది. నీ తోకను తీసేస్తే గాని నువ్వు సింహాసనం మీద కూర్చోలేవు కదా. అందుకే సింహం నీ తోకను తీసేయాలని అనుకుంది, చెప్పింది నక్క.
నక్క చెప్పింది నిజమే కదా అనుకుని తెలివిలేని గాడిద తిరిగి సింహం దగ్గరకు వెళ్ళింది. ఈసారి సింహం నక్కను చంపేసింది. అప్పుడు అక్కడకు వచ్చిన నక్కతో గాడిదను మళ్లీ నా దగ్గరకు తీసుకువచ్చినందుకు నీకు అభినందనలు. నక్క చర్మాన్ని ఊడదీసి దాని బుర్రని, లివర్ను, గుండెను, లంగ్స్ను తీసుకురా అని నక్క దగ్గర చెప్పింది. నక్క గాడిద యొక్క చర్మాన్ని చీల్చి దాని బుర్రను తినేసి మిగతా అవయవాలను సింహం దగ్గరకు తీసుకు వెళ్ళింది. సింహం నక్కను అడిగింది, గాడిద బుర్ర ఏది? అప్పుడు నక్క చెప్పింది, దానికి బుర్ర అనేదే లేదు. ఉంటే అది ఇక్కడకు వచ్చేదా అన్నది నక్క. అది నిజమే. తోకను, చెవులను తినబోయిన సింహం దగ్గరకు గాడిద వచ్చేదా? మోరల్: తీయటి మాటలు వినకండి. తీయటి మాటలు చెప్పే ప్రతి ఒక్కరూ మన మేలు కోరేవారు అయ్యుండరు. నక్క జిత్తుల మారితనంతో గాడిద నక్క ట్రాప్లో పడింది. జీవితంలో హెచ్చరికలను నిర్లక్ష్యం చేసేవారు పెద్ద నష్టానికి గురి అవుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.